శాస్త్రీయ సంగీతానికి తెలంగాణలో ముఖ్యంగా నిజామాబాద్ జిల్లాలో అంతగా పీట వేయటం లేదని వీరిని అందరినీ కూడా టీటీడీలో ఉండగానే ఉత్సాహ ప్రోత్సాహాలు చేస్తే ఎంఏలు చేసి దేవుడి సేవలో ఎక్కడికంటే అక్కడికి వచ్చి ప్రోగ్రాం చేసి చేయటం మూలకంగానే భగవంతుడు వాళ్ళని చాలా హాయిగా చూశాడు, ఆశీర్వదించాడు. వాళ్ళ గవర్నమెంట్ ఉద్యోగాలు వచ్చి నలభై వేలు యాభై వేలు చక్కగా సంపాదించుకోగలిగేటువంటి కళాకారులుగా తయారయ్యారు. ఇలాంటి కళా విద్యల్ని వదిలిపెట్టద్దని ఇందు మూలకంగా భగవంతుడు ఖచ్చితంగా చూస్తాడు. త్యాగరాజు గారు ఒక్కటే మాట అన్నాడు ఆ ఫోటోలో కూర్చున్న ఆయన, సంగీత జ్ఞానము భక్తి వినా, భక్తి లేకపోతే సంగీతం రాదు. భక్తి అంటే ఏదో ఊదుబత్తులు వెలిగించడమో కర్పూరం వెలిగించడమో కాదు, త్యాగం. వీళ్ళందరూ చూడండి, వాళ్ళ పిల్లలకి నేర్పించాలని వాళ్ళ సమయాన్ని త్యాగం చేసి వాళ్ళు ఇక్కడికి వచ్చి కూర్చున్నారంటే ఈ త్యాగం లేకపోతే కళలు రావు. అలాంటి త్యాగమూర్తులైన భక్తిపూరితులైన హృదయాల్లో సంగీతం జ్యోతి వెలుగుతుంది. ఆ జ్యోతి ఎప్పుడూ సూర్యుని వలె ఉండిపోతుంది. నమో వెంకటేశాయ. ఈ పాప కూడా అంతే, పాపం వాయించమ్మా వాయించమ్మా అంటే నొప్పులు వస్తున్నా ఆ అమ్మాయి గమనించారు వారు, నొప్పులు వస్తున్నాయట్టుందండి కొద్దిగా, మీరిద్దరికి ఏదన్నా వాయిస్తే వింటుంది కదా అని ఆవిడ సౌకర్యం చేస్తే, అవునమ్మా నాకు తెలుసు అది, కాబట్టి ప్రయత్నం చేయి, ఇంటి దగ్గర ప్రయత్నం చేయి అని చెప్పారు. మరి దాదాపు నెల రోజుల్లో వైలన్ ఎట్ట పట్టుకోవాలో రాదు,
రాదు. అది చాలా కష్టం వయలిన్ నేర్చుకోవాలంటే.
అది కష్టం. అందులో ఈ హార్మోని విద్యలు ఇవి చెబితే ఇంటికి పోయి ప్రాక్టీస్ చేయొచ్చు, కానీ దీని మీద ఒక వెంట్రుక మాత్రంలో స్వరం ఉంటుంది, అది తప్పినా ఈ స్వరం వినిపించదు. అట్లాంటిది మరి ఈ నెల రోజుల్లో అమ్మాయి కష్టపడి అమ్మ ఇలా ఖచ్చితంగా పెట్టాలి, అలా దీని మీద పెట్టాలి, ఇలా పెట్టాలి, ఇలా అలా అంటే నేనంటే అనుభవం అయింది కాబట్టి ఏదో చేస్తున్నా, కానీ అమ్మాయికి లేత నరాలు కదా.
కాదు.
కానీ ఎంత ఇబ్బంది పడినా పాపం నేర్చుకుంది. పిల్లలందరూ కూడా ఏదైనా నేర్చుకోకపోతే కేకలేశారంటే అది మీ భవిష్యత్తు మీద ఒట్టేయండి, ఏ కంటిన్యూ చేయండి. ఈ విద్యలు అందరికీ రావు.
మంచి
మిమ్మల్ని కళ్ళ తల్లిదండ్రులు అదృష్టవంతులు, మీరు అదృష్టవంతులు.
వెయ్యి రెండు.
కోట్లలో ఒకళ్ళు.
కోట్ల అదే మనుష్యానాం సహస్రేషు కశ్చిత్ ప్రతిసిద్ధయే అని భగవద్గీతలో చెప్పిన మాట మనం గుర్తు తెచ్చుకోవాలి. వేల కొద్ది పురుషుల్లో నన్ను ఎరిగిన వారు కొంతమంది, ఆ ఎరిగిన వారిలో ఎవరంటే సంగీత జ్ఞానం గలవాళ్ళు. ఇది మీరు ఇవాళ వింటున్నారంటే కూడా అది మీ పూర్వజన్మల సంస్కారం. అది రైట్.